This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఈరోజు హైదరాబాద్ మహానగరంలోని దిల్సుఖ్ నగర్లో ఉన్నాము. లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల చైర్మన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారు ఉన్నారు. ఈరోజు వీళ్ళ స్కూల్లో అద్భుతమైన విద్యా బోధన జరుగుతుంది. ఈ విద్యా బోధన ప్రత్యేకత ఏంటి, లయన్ కోమటిరెడ్డి గోపాల్ రెడ్డి గారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నా పేరు Komatireddy Gopal Reddy, Environment Protection Development National Advisor and Lotus Lab Public School విద్యా సంస్థల చైర్మన్. ఈరోజు నిజంగా ఈరోజు లోటస్ ల్యాబ్ విద్యా సంస్థల్లో పిల్లల్ని ఈరోజు ఒక హండ్రెడ్ పర్సెంట్ ఒక కాన్ఫిడెంట్ చైల్డ్ తయారు చేయడంలో మేము ఈరోజు సక్సెస్ సాధించడం చెప్తున్నాను. ఎందుకంటే ఒక గ్రేడ్ వన్ చైల్డ్ కూడా తను ఒక గ్రేడ్ టెన్త్ బుక్ చదవాల కెపాసిటీ తీసుకొచ్చాము. ఈరోజు కోవిడ్ తర్వాత పిల్లలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఆ ఇబ్బందులు అధిగమించడానికి మేము ఈరోజు వన్ ఇయర్ నుంచి మేము ప్లాన్ అప్ చేస్తే ఈరోజు సక్సెస్ అయ్యాము. ఈరోజు ఏ ఏ చైల్డ్ని తీసుకున్నా కూడా రీడింగ్ కానీ రైటింగ్ కానీ చాలా అద్భుతంగా రాస్తారు. ఇక మీరు ఇక్కడ ప్రాక్టికల్గా చూడొచ్చు. అదేవిధంగా ఈరోజు గ్రేడ్ వన్ చైల్డ్ ఒక ఇద్దరు చిల్డ్రన్ టెన్త్ బోర్డ్ ఎగ్జామ్ రాశారు రాయడం జరిగింది. అది ఈరోజు ఈ చరిత్రలో ఎక్కడ లేదు. ASER twenty five twenty twenty five report ప్రకారం ఎయిత్ క్లాస్ చైల్డ్ సిక్స్త్ చదవలేడని, సిక్స్త్ వాడు ఫోర్త్ చదవలేడని, రీడింగ్లో కానీ లేదా స్కిల్లో కానీ లేదు అనే విషయం మనకు తెలుసు. దానిలో భిన్నంగానే ఈరోజు లోటస్లా విద్యా సంస్థల్లో దిల్సుఖ్నగర్ బ్రాంచ్లో ఆ పిల్లలు ఫస్ట్ క్లాస్ చైల్డ్ని కూడా టెన్త్ క్లాస్ బుక్ చదివించడం అనేది ఒక గొప్ప అది ఆర్ట్, గొప్ప టీచింగ్ మెథడాలజీ మేము ఇంట్రడ్యూస్ చేసినాం సార్. దానిలో భాగంగా ఈరోజు పేరెంట్స్ మీట్ ఉంది. పేరెంట్ మీట్లో ఈరోజు మనం మాట్లాడదాము. నిజంగా మీరు అబ్జర్వ్ చేయొచ్చు ప్రత్యక్షంగా పిల్ల పిల్లగాన్ని క్లే గ్రేడ్ వన్ చైల్డ్ని ఏ విధంగా మీరు క్వశ్చన్ చేసి చేయండి, ఏ బుక్ చదివి చదివిండి. కాంప్రహెన్షన్ కూడా ఇప్పుడు రాబోయే ఎడ్యుకేషన్ సిస్టమ్ ఎలా ఉందంటే స్కిల్ బేస్డ్ సిస్టమ్. కాంప్రహెన్షన్ అంటే చదివి అర్థం చేసుకుని తనకు తాను రాసే విధంగా సిస్టమ్ ఉంటుంది. కాబట్టి అటువంటి సిస్టాన్ని మేము పీపీ టూ నుంచి మేము ప్రిపేర్ చేయడం జరుగుతుంది. దాంట్లో మేము సఫలమయ్యాం. ఈరోజు మన వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా మేము ఈరోజు అప్లై చేశాం. ఫోర్ హండ్రెడ్ థర్టీన్ మెంబర్స్ ఈరోజు బోర్డ్ ఎగ్జామ్ రాయడం జరిగింది టెన్త్ క్లాసు. దాంట్లో maximum people are got the highest marks. I surprise fifth, sixth, seventh, eighth, ninth, tenth class పిల్లలు రాశారు. దాంట్లో భాగం దాన్ని మేము వండర్ బుక్ ఆఫ్ రికార్డ్స్కు అప్లై చేయడం జరిగింది. వాళ్ళు కూడా అగ్రి అయ్యారు.